ఏమైంది, అరుస్తున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఏందిరా ఏంది?
ఎందుకు కొడుతున్నావు? చెప్పేది వినవా? వినవా అన్న? మొత్తం ఒకటే వర్షన్. ఆమె సైడ్ వినవా? మా సైడ్ వినవా?
అరే, నేను ఏమంటున్నా?
మా సైడ్ వినవా? మా సైడ్ వినవా? ఆగన్నా, ఆగు.
ఆగు, దోమ ఉందిరా భయ్.
సరే, ఉండండి, దోమ ఉండండి. అరే ఓని అన్న, అన్న, దోమలు గీమలు పక్కన పెట్టు. ఫస్ట్ మేము చెప్పింది నువ్వు.
నువ్వు పాయింట్ వేసుకొని మాట్లాడు.
మేము ఇట్లనే మాట్లాడతాము. మా బాత్రూమ్ వచ్చిందని చెప్పి ఆపించిన అన్న. అదే గ్యాప్ మీద దొరికింది కదా, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు? ఒక రీల్ చేసింది. ఇది టైం వేస్ట్ ఎందుకు అని చెప్పేసి పెద్ద ఆగిరన్న. అన్నం తప్పు ఉందన్న.
సరే, టైం వేస్ట్ నాకెందుకు అని నేను కూడా వచ్చి లొల్లి పెడుతున్నా మళ్ళా.
ఏంటిది? పెట్టానా? సరే, ఇప్పుడు ఆమె లొల్లి, ఇగో ఆమె చెప్పినందుకు నన్ను కూడా తీసేస్తున్నావు ఛానల్ కానీ చాలు.
అందరినీ అందరినీ తీసేస్తున్నా.
నన్ను కూడా తీసేస్తున్నావు కదా. స్టార్టింగ్ నేను చిన్న. Right, right. అర్థమైపోయింది.
తీసేస్తా, తీసేస్తా.
కొత్త వాళ్ళు వస్తే మారిపోతాడు ఇట్లా.
ఆహా, తీసేస్తా, తీసేస్తా.
అరే, నువ్వు పాయింట్ వేసుకోరా.
నీకు ఎక్కించింది ఎవరు? నీకు ఎవరు వల్ల తెలుసు?
నాకు నేను చెప్తా.
ఏ, అంత కాదు. అరే, ఆగనా. నీకు ఎవరు వల్ల తెలిసింది?
జిగురు వల్ల తెలిసింది.
నీ వల్ల తెలిసింది కదా? రైట్, గుర్తుపెట్టుకో చాలు. అన్న, వదిలే, ఏమన్నా ఏం మాట్లాడకు, వదిలే.
ఏమేం మాట్లాడకు?
ఏం మాట్లాడకు, సరే, వదిలే.
వీలైతే ఎవరినైనా కలపనీకే చూడు. విడదీయనీకే కాదు.
నీకు ఇప్పుడు ఏమైనా వచ్చిందా?
ఆమె
అరే, తప్పే, తప్పే, ఎక్కించుడు తప్పే.
ఆమెకి
ఇప్పుడు నువ్వు చెప్పిన
అందరు కలిసి ఆమె మీద పోతున్నారు భయ్.
ఆగు, ఆగు. ఆమె కరెక్ట్ ఇంటెన్షన్ ఉంటే ఆమె మాకు ఫోన్ చేసి అన్న లేచిండు, రెడీ అయ్యిండు. ఏ, ఆగు.
ఇమ్రాన్ అన్న ఫామ్ హౌస్ లో ఉండి షూటింగ్ కోసం కెమెరా తీసుకురమ్మని శ్యామన్నకి చెప్పాడు. శ్యామన్నతో పాటు విజయ్ అన్న, నరేష్ అన్న, అలాగే బబ్బు, అలాగే స్పందన కూడా ఉన్నారు. అందరూ కలిసి హైదరాబాద్ కి అయితే కెమెరా తీసుకురానికి అయితే వెళ్లారు. పోయిన పని కరెక్ట్ చేయకుండా కెమెరా తీసుకురామని చెప్తే కెమెరా లేట్ చేసి ఇంకా 2 గంటలు ఎక్కడో కూర్చున్నారు. ఈ విషయం ఇమ్రాన్ నాకు తెలిసింది. తెలిసిన వెంబడే జిగుర్ని హారికని వెంబడి పెట్టుకుని అక్కడ చోటుకైతే వెళ్లారు. అక్కడికి వెళ్ళి నేను చెప్పిన పని ఏంది, మీరు చేస్తున్న పని అని ఇమ్రాన్ అన్న గట్టిగా చాలా సీరియస్ అయ్యాడు. కెమెరా తీసుకురమ్మని పంపిస్తే మీరు ఇలా కూర్చొని తాగుతున్నారా, ఇక మీరు ఛానల్ వద్దని ఇమ్రాన్ చాలా సీరియస్ గా చెప్పాడు. ఇమ్రాన్ అంత సీరియస్ కావడంతో శ్యామ్ అలాగే విజయ్ అలాగే నరేష్ ముగ్గురు కలిసి ఇమ్రాన్ సంధానించడానికి అయితే ట్రై చేస్తున్నారు. అమ్మన్న ఏం చెప్తున్నాడంటే, నేను బబ్బు గారికి బాత్రూమ్ వస్తున్నాను, బబ్బు అయితే బండి ఆపమన్నాడు, అందుకే ఆపిన, నేను మిగిలిన మందు కొద్దిగా ఉంది కాబట్టి ఆ మందు తాగుతున్నామని శ్యామన్న చెప్తున్నాడు. ఇమ్రాన్ ఏమో తాగుతే తాగును కానీ మీతో పాటు బబ్బు, స్పందన వాళ్ళు నచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఖరాబ్ అవుతారు కదా మీ వాళ్ళు అని ఇమ్రాన్ అన్న అంటుండు. మీరు ఇలా తాగడం కరెక్ట్ కాదని ఇమ్రాన్ అన్న అడిగిండు. అప్పుడే శ్యామ్ ఉన్న విషయం నీకు ఇక్కడ ఎవరు చెప్పారంటే ఇమ్రాన్ అన్న అప్పుడే జిగురు చెప్పిందంటే అందరు కలిసి జిగురు మీద అయితే రివర్స్ అయ్యారు. అందరు కలిసి జిగురుని అయితే తిట్టడం స్టార్ట్ చేస్తారు. నువ్వేంది మా మధ్యలో చుచ్చులు పెట్టడానికి అని జిగురు మీద అయితే అందరు కలిసి సీరియస్ అయ్యారు. తర్వాత శ్యామన్న, విజయన్న, నరేష్ అన్న ముగ్గురు కలిసి ఇమ్రాన్ అన్న అయితే కూల్ చేశారు. ఆ గొడవ అంతటితో అయిపోయి అందరు కలిసిపోయారు. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.